మానవత్వం చాటుకుంటున్న చీకటి సుహాసిని విజయనగరం పట్టణ పరిధిలోని రైల్వే స్టేషన్ ఫుట్పాత్లపై ఉన్న వికలాంగులు, వృద్ధులు మరియు అనాథలు చాలా కాలంగా జీవిస్తున్నారు. వారిని అలా చూసి తెలుగుదేశం పార్టీ వైస్ ప్రెసిడెంట్ మరియు క్రిస్టియన్ మైనారిటీ రాష్ట్ర కార్యదర్శి చీకటి సుహాసిని chanakyanews ఛానల్ బ్యూరో కంటిపాక త్రిమూర్తుల సూచన మేరకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్ ద్వారా ఆకలితో అలమటించే వారికి ఆకలి తీర్చడాన్ని దృష్టిలో పెట్టుకుని తాను కూడా మానవతా దృక్పథంతో వారికి ఉదయం అల్పాహారంతో పాటు మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు అందజేశారు. మరియు ఓ వ్యక్తి తను లారీ క్లీనర్నని విజయవాడ నుంచి ఒరిస్సా వెళ్ళగా ఒరిస్సాలో డ్రైవర్ తనని వదిలి వెళ్ళిపోయాడని, అతి కష్టం మీద విజయనగరం చేరుకున్నానని, ప్రస్తుతం విజయవాడ చేరుకుని తన భార్య పిల్లలను కలిసేందుకు ఆర్థిక సహాయం కోరగా వెంటనే స్పందించిన సుహాసిని తనకు రైల్వే టికెట్తో పాటు కొంత ఆర్థిక సహాయం చేసి మానవతా దృక్పథాన్ని చాటుకున్నారు.
3 గంటల్లో ఎప్పుడైనా వెళ్ళొచ్చు. 3 గంటల్లో ఎప్పుడైనా వెళ్ళొచ్చు. मैं भोजन के लिए बाजार में जा रहा था।
మా ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని స్ఫూర్తితో తీసుకొని, మా చంద్రబాబు నాయుడు గారు ఎంతో మందికి కడుపు నింపుతున్నారు అన్నా క్యాంటీన్ పెట్టి. ఆయన స్ఫూర్తితో నేను కూడాను, నాకు కూడా ఆలోచన విధానం నాకు ఎందుకంటే అది బాగా నచ్చింది. అందుకే ఉదయాన్నే వారికైతే మధ్యాహ్నం వరకు వేచి ఉండాలి. ఎంతోమంది పేదలు, తర్వాత ముసలోళ్ళు, తర్వాత చిన్నపిల్లలు ఉంటారు. ఆ ఆలోచనతో చాణక్య ఛానల్ రిపోర్టర్ త్రిమూర్తులు గారు సలహా మేరకు ఆయన్ని కనుక్కుంటే నిజమే మేడం, ఇలాంటివి చేస్తే చాలా బాగుంటుందన్నారు. ఆయన సలహా మేరకు నేను ఈరోజు ఉదయాన్నే వాళ్ళకి, అంటే మంచి కార్యాన్ని ఎప్పుడూ లేట్ చేయకూడదు, అందుకే ఈ రోజు నుంచే ప్రారంభించాను. ఈరోజు ఉదయాన్నే నేను ఈ రైల్వే స్టేషన్ పరిధిలోకి వచ్చాను. వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి టిఫిన్లు, తర్వాత మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు అందించడం జరిగింది. అదేవిధంగా మన ఇదిగో ఆ పరిధిలోనే ఉన్న ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి, అమ్మ నేను రైల్వే డ్రైవర్ని, నేను ఒరిస్సా నుంచి విజయవాడ నుంచి ఒరిస్సాకి వెళ్ళాను. ఇదిగో అక్కడి నుంచి ఎలాగోలా వచ్చాను, కానీ ఇక్కడి నుంచి వెళ్ళటానికి నాకు ఆర్థిక సాయం చేసినోళ్ళు లేరు అంటే, ఇదిగో నేను టికెట్ అందించి అతనికి కొనిచ్చి, ఇదిగోండి నేను వాళ్ళని విజయవాడ వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని కలవమని నేను టికెట్ ఇవ్వడం జరిగింది. ఇలాంటివి ఎన్నో చేయాలని ఉంది. అది కూడా మన చంద్రబాబు నాయుడు గారి, ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితోనే చేయగలుగుతున్నాను. ఎందుకంటే ఆయన ఎన్నో మంచి కార్యాలు చేశారు. అదేవిధంగా మన కార్యకర్తలే కానీ, తర్వాత నాయకులే కానీ ఇలాంటి మంచి పనులు ఎన్నో నాతో పాటు వీళ్ళు కూడా పంచుకోవాలి అని, అదేవిధంగా ఎంతోమంది ముందుకొచ్చి ఇలాంటి చంద్రబాబు నాయుడు గారి పేరుతో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయటానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాను.